ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ముందుగా మీ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. కార్తీక మాసంలోని ఉసిరికాయ దీపం పెట్టడం వల్ల ప్రాధాన్యత ఏంటి, ఉసిరికాయ దీపం ఆ బ్రాహ్మణికి ఏ విధంగా ఇవ్వాలి, ఉసిరికాయ కట్ చేసి ఇవ్వాలా, కట్ చేయకుండా ఇవ్వాలా అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే ఉసిరికాయ దీపారాధనకు హిందూ సాంప్రదాయాల్లో ముఖ్యంగా కార్తీక మాసంలో విశేషమైన ప్రాధాన్యత ఉందండి. అయితే ఉసిరి చెట్టు సాక్షాత్తు శివకేశవుల స్వరూపమని మనకి పురాణం చెప్తుంది. అయితే ఉసిరికాయ దీపారాధన యొక్క విశిష్టత గురించి చెప్పే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగైతే ప్లీజ్ అబ్బా లైక్ ఇచ్చి లైక్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి సజెషన్ ఇస్తుంది, వాళ్ళు కూడా నేర్చుకుంటారనే ఉద్దేశంతో లైక్ అడుగుతున్నాను ఫ్రెండ్స్. అయితే ఈ ఉసిరికాయ దీపారాధన పెట్టడం వల్ల సకల దోషాలు కూడా పోతాయండి. ఉసిరికాయలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపం వెలిగిస్తే సమ సమప్త గ్రహ దోషాలు, జాతక దోషాలు మరియు తెలుసు కానీ తెలియగాని చేసిన పాపాలు తొలగిపోతాయని మనకి పురాణం చెప్తుందండి. అయితే ఉసిరికాయకి చాలా చాలా ఇష్టమ అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగా ఉంటుందండి. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఉసిరి దీపం వెలిగిస్తే మహాలక్ష్మీదేవికి మన మహాలక్ష్మి అనుగ్రహం లభించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయండి. శివకేశవుల ఆశీస్సులు కూడా మనకి ఉంటాయి. ఉసిరి చెట్లు శివకేశవులు ఇద్దరు కొలువై ఉంటారండి. కాబట్టి ఈ దీపారాధన ద్వారా శివుడు మరియు విష్ణువు ఇద్దరు అనుగ్రహం లభిస్తుంది. రేపు మనకి కార్తీక పౌర్ణమి కదండి. కార్తీక పౌర్ణమి రోజు మనము ఉసిరికాయ దీపారాధన బ్రాహ్మణికి ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలి, అలాగే తులసి కోట దగ్గర దీపారాధన ఎక్కువసేపు వెలగాలంటే కొండెక్కకుండా ఎలా వెలిగించుకోవాలి, అలాగే ఉసిరికాయ కట్ చేయకుండా నేనైతే ఇలా ఈ విధంగా అయితే ప్రయత్నం చేశానండి. ఎవరికైనా అంటే యూజ్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్, ఓకేనా. అయితే ఉసిరి చెట్లో శివకేశవులు ఇద్దరు కొలువై ఉంటారు కాబట్టి మనము ఈ కార్తీక పౌర్ణమి రోజు అలాగే ద్వాదశి, ఏకాదశి, సోమవారాలు ఉసిరి చెట్టు కింద లేదా తులసి చెట్టు కింద ఉసిరి దీపాన్ని వెలిగించడం వల్ల గొప్ప పుణ్యఫలం మరియు అదృష్టం కలిగి కలుగుతాయని మనకి పురాణం చెప్తుందండి. ఉసిరికాయలోని దీపారాధన చేసేవారికి చూడటానికి యమునికి కూడా శక్తి చాలదని, అపమృత్యు దోషాలు ఉండవని మనకి పురాణం చాలా వరకు చెప్తుంది. అయితే పాండవులు విజయ రహస్యం కూడా ఈ పద్మపురాణం ప్రకారము పాండవులు తమ అరణ్యవాస సమయంలో శ్రీకృష్ణుడు సలహా అంటే సలహా మేరకు ఉసిరి చెట్టు కిందే దీపం వెలిగించి ఆ తరువాత కురుక్షేత్ర యుద్ధానికి విజయం సాధించారని మనకి పురాణం చెప్తుంది. అయితే సాధారణంగా ఉసిరికాయను తీసుకొని దానిపైన భాగాన్ని గుండ్రంగా కట్ చేసి లోపల ఉన్న గింజను తీసేసి అందులో ఆవు నెయ్యి లేదా నూనె పోసి మనకి దీపారాధన చేస్తారండి. అలా కాకుండా నేను ఈ విధంగా దీపారాధన అయితే చేశానండి. ఈ విధంగా చేసుకుంటే మనకి ఎక్కువసేపు దీపం వెలుగుతుందండి. అలాగే బ్రాహ్మణకి ఇచ్చేటప్పుడు కూడా మనం ఉసిరికాయ దీపారాధన చేసేటప్పుడు ఆ ఒత్తి కింద నుంచి నూనె కానీ నెయ్యి కానీ కారి ఆ బియ్యం యూజ్ చేయరు కదా, యూత్ మనం ఏదైనా ఇస్తే వాళ్ళు ఏదైనా ఉపయోగపడినట్టుగా వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అందుకే ఈ విధంగా అయితే నేను పిండి గోధుమ పిండితో చక్కగా ముద్దలాగా చేసి ఆ ఉసిరికాయ కట్ చేయకుండా ఇవ్వు కట్ చేయకుండా దీపారాధన చేయకూడదని కొంతమంది మనకి బ్రాహ్మణులు చెప్తున్నారండి. అయితే మనము సంవత్సరం సంవత్సరంకి ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలి కదా, అది ఆచరించడం వల్ల మనకి వచ్చే లాభమే ఉంటుంది కానీ నష్టం ఉండదు కదా అనే ఉద్దేశంతో నేను ఈ సంవత్సరం మీ అందరికీ వీడియో పెడుతున్నానండి. మనం ఎప్పుడు కూడా ఉసిరికాయ కట్ చేసి ఇవ్వకూడదంట, అలాగే దీపారాధన కూడా చేయకూడదు అంటున్నారు. ఉసిరికాయ దీపారాధన మీరు చేసినట్టుగా అయితే ఈ విధంగా చేసుకోండి. ఒక పళ్ళెంలో బియ్యం పోసి దానిపైన తమలపాకులు పెట్టి చక్కగా ఉసిరికాయలకి పసుపు కుంకుమ మనం బొట్టులు పెట్టి ఉరిపిండి కానీ గోధుమ పిండితో కానీ చక్కగా మనం చేగోడల్లాగా చేసుకుంటాం కదండి, అలాగ చేసుకొని ఉసిరికాయ పైన పెట్టండి. ఆ మధ్యలో హోల్ ఉంచాలన్నమాట. అలా హోల్ ఉంచి మనం పువ్వొత్తుతో మాత్రమే ఉసిరికాయ దీపారాధన చెయ్యాలండి. చాలామంది పొడవు ఒత్తులు వేసేస్తున్నారండి, అలా వేయకూడదు. పువ్వొత్తు మాత్రమే ఈ కార్తీక మాసంలో వెలిగించాలన్నమాట. అయితే ఉసిరికాయ దీపారాధనకి చాలా ప్రాముఖ్యత ప్రాముఖ్యత ఉందండి. ముఖ్యంగా కార్తీక పురాణ కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దీపారాధన మీరు గుడిలో కానీ తులసికోట దగ్గర కానీ పెట్టుకోండి. అలా ఇలా కూడా పెట్టుకోవచ్చు. లేదంటే బ్రాహ్మణికి మనం ఉసిరికాయ దానం ఇస్తాం కదండి, ఉసిరికాయ దీపారాధన దానం ఇచ్చేటప్పుడు కూడా ఈ విధంగా కూడా మీరు ఏర్పాటు చేసుకోండి. ఉసిరికాయ దీపానికి అంత పవర్ఫుల్ ఉంటుందండి. అలాగే ఉసిరికాయ దీపారాధన చేసిన తర్వాత ఇంటి దగ్గర ఉసిరికాయలు ఏం చెయ్యాలి అనేది కూడా నేను వీడియో కూడా చేశాను. తప్పకుండా ఆ వీడియో మీరు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఈ ఉసిరికాయ దీపారాధన ఇలా కట్ చేసి చక్కగా మనము ఈ అంటే మధ్యలో హోల్ మధ్యలో ఉసిరికాయ భాగం కొంచెం విడిచిపెట్టిన తర్వాత అందులో పువ్వొత్తు అనేది మనము నేతిలో నానబెట్టి అందులో మనము పెట్టాలన్నమాట. అలా పెట్టడం వల్ల మీరు కాసేపు అక్కడ కూర్చొని దీపం వెలిగి వెలుగు వెలుగు జ్యోతిలో మీరు పురాణం కూడా చదువుకోవచ్చు. ఎక్కువసేపు మామూలు కట్ చేసి మీరు ఉసిరికాయ పెట్టండి, తొందరగా కొండెక్కిపోతుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎక్కువసేపు ఉంటుందన్నమాట. కార్తీక పురాణం చదివినంత వరకు తులసికోట దగ్గర మనకి దీపాలు వెలుగుతూ ఉంటాయండి. ఇగోండి ఇక్కడైతే చక్కగా నేతిలో నానబెట్టిన ఉసిరికాయలు అనమాట. నేనైతే ఒత్తులైతే నానబెట్టినవి ఈ ఉసిరి దీనిలో పెడుతున్నానండి. ఒక్కొక్కరు రెండేసి ఒత్తులు వేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఒత్తు వేస్తున్నారండి. ఎలా వేసినా పర్వాలేదు, రెండు ఒత్తులు వేస్తే శ్రేష్టం అనమాట. ఓకేనా? ఇగోండి ఈ విధంగా ఒత్తులు వేసేసిన తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ మనము దీపం అయితే వెలిగించుకోవాలి. వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసి చక్కగా మంచి దక్షిణతో స్వామివారికి దీపదానం ఇవ్వచ్చు. ఇలా మనం ఉసిరికాయ దీపదానం ఇవ్వచ్చు అనమాట బ్రాహ్మణికి. ఇలా ఇవ్వడం వల్ల బ్రాహ్మణుని కూడా కింద మనం బియ్యం పోసాం కదా, ఆ బియ్యం కూడా పాడవకుండా ఉంటాయండి. నూనె జిడ్డు కానీ నెయ్యి జిడ్డు కానీ లేకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా ట్రై చేయండి. ఉసిరికాయ కట్ చేసి ఇవ్వకూడదని కొంతమంది పంతులు బాబులు చెప్తున్నారండి. అందువల్ల నేను ఇలా ట్రై చేశానండి. ఎంతమందికి ఇది నచ్చింది అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఓకేనా? తప్పకుండా మీరు ఉసిరికాయ దీపారాధన రేపు చక్కగా కార్తీక పౌర్ణమి కదండి, చక్కగా ఇంటి దగ్గర వెలిగించినా సరే దీపారాధన గుడిలోకి వెళ్ళి సాయంత్రం ప్రదోష వేళలో ఇలా ఐదు ఐదు అంటే ఐదు ఉసిరికాయలు కానీ, లేదంటే మూడు ఉసిరికాయలు కానీ, లేదంటే రెండు ఉసిరికాయలు కానీ ఇలా పెట్టి మనం దీపారాధన చేస్తే చాలా చాలా పుణ్యఫలం వస్తుందనమాట. ఓకేనా? అయితే ఇగోండి ఇక్కడైతే చక్కగా అక్షతలు వేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని మనం దీపం అయితే వెలిగించిన తర్వాత నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకున్న తర్వాత ఇవిగోండి దీపాలు ఎంత చక్కగా వెలుగుతున్నాయో ఒక్కసారి మీరు గమనించండి. ఈ వెలుగులో మనం కార్తీక పురాణం చదువుకోవాలన్నమాట. తులసి కోట దగ్గర మీరు వెలిగించుకున్నట్టుగా అయితే, లేదు ఈ విధంగా మనం పంతులు బాబుకు కూడా మనము బ్రాహ్మణుకి కూడా చక్కగా ఇందులో మంచి దక్షిణ పెట్టి బ్రాహ్మణికి ఇస్తే వాళ్ళు గోత్రనామాలు చదువుతారు. మనము ఉసిరి దానము ఉసిరికాయ దీపదానము ఇచ్చినట్టుగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇలా ఉసిరికాయ దీపదానము బ్రాహ్మణికి ఇచ్చినట్టుగా అయితే పదకొండు కానీ ఐదు కానీ రెండు కానీ ఇలా ఇస్తే చాలా చాలా మంచిదనమాట. ఓకేనా? అయితే దక్షిణం మాత్రం మంచిగా బ్రాహ్మణికి ఇవ్వడానికి చూడండి ఫ్రెండ్స్. ఏదో పది రూపాయలు ఇచ్చామా ఇరవై ఒక రూపాయి ఇచ్చామా అని కాదండి, సంవత్సరంకి ఒకసారి కాబట్టి కనిగిలో అంటే మంచిగా వాళ్ళు ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు కొంచెం మంచి దక్షిణ ఇవ్వండి బ్రాహ్మణికి. ఓకేనా? ఇగోండి వీడియో నచ్చింది. ఇగోండి ఇక్కడైతే తులసికోట దగ్గర పెట్టేశానండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. లైక్ ఇవ్వడం మాత్రం మర్చి.